మీ ఏం IT AI job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
మాయలక్ష్మి, ఓ చెంచాడు కాఫీ పొడి ఉంటే ఇస్తావమ్మా? లక్ష్మీదేవి లాంటి కళ ఉందమ్మా నీ మొహంలో. దానకన్నుడింట్లో పుట్టవలసిందానివి. ఏమిటో ఈ తాగుబోతాడు కొంపలో పడ్డావు, నీ కర్మగాలి. అదేమిటమ్మా?
కాఫీ పొడి లేదు.
పోనీలేమ్మా, 2 చెంచాలు పంచదార ఉంటే ఇవ్వమ్మా, రేపు పొద్దున్న తెచ్చిచ్చేస్తాను. నా తల్లివి కదూ, నా బంగారాన్ని కదూ, ఇవ్వమ్మా. నీకు సంగతి చెప్పాలనుకుంటున్నాను మీ ఆయన గురించి.
ఏమిటి, తాగుతున్నాడనేగా?
అది ఊరందరికీ తెలిసిన సంగతే, నీకు నాకు తెలియని సంగతి మరొకటి ఉందమ్మా. ఈ మధ్య రాసలీలలుగా పెడుతున్నాడంట. సంపాదించింది 5 10 సాని వాళ్ళ కొంపకెళ్ళి వాళ్ళ మొహాన పారేస్తున్నాడంటమ్మా.
చూడు, నువ్వు కూడా ఒక పని చెయ్యి.
ఏమిటి?
రాత్రికి మీ తలుపు గడి తీసుంచు.
ఎందుకు?
మా ఆయన వస్తాడు.
దేనికి?
నీతో పడుకోవడానికి.
అమ్మో, ఎంత మాట అన్నావు, ఎంత మాట అన్నావు.
లేకపోతే కాఫీ పొడి కావాలంటే కాఫీ పొడి అడుగు, చక్కెర కావాలంటే చక్కెర అడుగు. లేనిపోని విషయాలు ఇక్కడ చెప్పకు.
లేనిపోయి మాటలేవి నేను అనలేదు, నేను ఉన్న మాటే అన్నాను.
ఉంటాయి, మొగాడు తిరుగుతాడు. ఏ, నీ దగ్గర పడుకోలేదని బాధగా ఉందా?
ఛీ, నీ నోట్లో నోరు పెట్టేదానికంటే నోరు మూసుకుని వెళ్ళడం మంచిదమ్మా.
ఏటే నా మీద అంత నమ్మకం?
నమ్మకం ఏమిటయ్యా? వెంకటేశ్వర స్వామికి ఇద్దరున్నారు, దేవుడు కాకుండా పోయాడా? దశరథుడికి ముగ్గురున్నారు, మంచోడు కాకుండా పోయాడా? కృష్ణుడికి 16,000 మంది గోపికలున్నారు, దేవుడు కాకుండా పోయాడా?
అందరి పిల్లలు నీలాగే ఉంటే దేశం ఎంత బాగుపడేది. నాలో ఈ తాగుడు వీక్నెస్ ఉండబట్టే కదా వీళ్ళందరూ వచ్చి నీ దగ్గర ఇలా మాట్లాడుతున్నారు. చూడు, రేపటి నుంచి నేను తాగుడు మానేస్తా.
హలో సరళ,
రండి.
నీకు సితారంటే ఇష్టం కదూ?
అవును.
నా సితారంటే మరీ ఇష్టం కదూ? అదే రవిశంకర్ సితారంటే?
I love it.
అదే రవిశంకర్ స్వయంగా వచ్చి నీ ఎదురుగా వాయిస్తానంటే?
Oh, it's a thrill.
ఆ థ్రిల్లే నీకు చూపించబోతున్నాను.
నిజంగానా?
ఇవాళ గాంధీ మహల్లో రవిశంకర్ గారి సితార్ ప్రోగ్రామ్ ఉంది. నాకు 2 పాసులు వచ్చాయి. నువ్వు వస్తానంటే నేను తీసుకెళ్తాను.
మరి మీ శ్రీమతి?
ఆయనే ఉంటే గుండు చేయించుకోవాల్సిన కర్మ ఏమిటి అందట వెనకడుకో ఇల్లాలు. ఆవిడే ఇంట్లో ఉంటే నాకీ సితారెందుకు? నువ్వు రాగలవా?
ఓకే, ఆయనతో ఒకసారి చెప్పి. అవును, పాసులు రెండే ఉన్నాయన్నారుగా, మరి ఆయన రావాలంటే?
దాందే ఉంది, ఎక్స్ట్రా ట్రై చేస్తే సరిపోతుంది.
ఏమిటి గురు ఇందాక నుంచి కొడుతున్నావు? ఎక్కడికి? ఇంటికా? ఇలా ఇవ్వు, నేను ట్రై చేస్తాను.
ఎంగేజ్డా? సరే, ఎలాగో ఆయన వచ్చే టైం అయింది, ఈ లోపల నువ్వు రెడీ కావచ్చుగా.
అలాగే.
హలో, గాంధీమహల్ అండి?
అవునండి.
నేను సితార జనార్దన్ మాట్లాడుతున్నాను.
ఓ మీరా?
అవునండి, నాకు ప్రోగ్రామ్కి 2 పాసులు పంపించారు. దయచేసి ఇంకో పాస్ అరేంజ్ చేయగలరా?
అలాగే.
Okay, thank you.
Ring అవుతుంది. Hello
Hello hello hello hello hello hello hello hello hello hello
ఏమిటి గురు, సితారా? ఫోనే కాదు, నువ్వు లేనప్పుడు ఇంటిని కూడా ఎంగేజ్ చేసి పెడుతున్నావు అన్నమాట. బాగుంది గురు. సితార ఇప్పుడు ఇంట్లోనే ఉంటే ఇక నీకు తాజ్మహల్ దక్కినట్టే.
hello, good evening. Sarala, ఆయన వచ్చేసారు.
వస్తున్నా, సరిగ్గా టైంకి వచ్చారు, వెళ్దానండి.
ఎక్కడికి?
రవిశంకర్ సితార్ ప్రోగ్రామ్ కి ఆయన పాసులు తీసుకొచ్చారు.
నేను వస్తానని నీతో చెప్పానా?
నేను వెళ్దాం అనుకోలేదు, ఆయన పాసులు తెస్తే.
తెస్తే వెళ్ళు. నాకు సితారులు కచేరీలంటే చాలా అసహ్యం.
సారీ జనార్దన్ గారు, మీరు వెళ్ళరండి.
It's all right.
వెళ్ళు అంటే ఏమిటి మీ ఉద్దేశం? వెళ్లేదాన్నే అయితే మీరు వచ్చే వరకు నేను ఉండేదాన్ని కాను.
వెళ్ళడానికి సిద్ధపడేగా ముస్తాబయ్యావు.
అవును, మీరు వచ్చాక చెప్పి తీసుకెళ్దామని.
ఫార్మాలిటీ కోసం చెప్పెళ్దాం అనుకున్నావు. నేను ఆలస్యంగా వచ్చుంటే?
వెళ్ళుండేదాన్ని కాదు.
వెళ్ళందానివే అయితే నే వచ్చే వరకు ఆగి అడిగి వెళ్ళు అంటే అప్పుడు స్నానం చేసి ముస్తాబై వెళ్ళేదానివి.
నేను ఫోన్ చేశాను, ఆ ఫోన్ ఎంగేజ్ చేసి వచ్చింది.
నిన్ను ఎంగేజ్ చేసే వాళ్ళు ఇంట్లో కూర్చున్నంతసేపు ఫోను ఎంగేజ్గానే ఉంటుంది.
అప్పరా అప్పరా రేయ్,
ఏంటండి
నాకు 100 రూపాయలు కావాలరా.
సడన్ గా కావాలంటే ఎక్కడి నుంచి దానండి?
సడన్ గా అవసరం వచ్చింది కాబట్టి నీ దగ్గరికి వచ్చా. ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్తూ ఉండదు కదా, ఆ ఆఫీసర్ గారు కూడా నీ దగ్గరికి వస్తారు.
అంతేనంటారా?
అంతే కదా మరి, ఊళ్ళో వాళ్ళందరూ ఈ మాట అనుకుంటున్నారు.
అనుకుంటున్నారండి? అయితే తీసుకోండి.
Thanks.
ఏమండో ఫస్ట్ నాడు మాత్రం తప్పకుండా ఇచ్చేయాలి చెప్తున్నా. వడ్డీ ఇప్పుడే తీసేసుకోమంటారా?
అప్పుడు ఇస్తాలే.
ఒరే, నీతో ఓ మాట చెప్పాలనుకుంటున్నాను రా.
ఏంటండి అది?
నువ్వు ఇంత సంపాదిస్తున్నావు కదరా, మీ ఆవిడని ఎందుకురా పనికి పంపుతా?
దాన్నే ఉందండి, స్వతంత్ర దేశం ఇది. మగోడు స్వతంత్రంగా బతకాల, ఆడది స్వతంత్రంగా బతకాల. నా కాలం మీద నేను నిలబడుతున్నా, దాని కాలం మీద అది నిలబడుతుంది. నా డబ్బుతో నేను తాగుతున్నా, దాని డబ్బుతో షేర్లు గేర్లు కొనుక్కుంటది. ఇండిపెండెన్స్.
ఇండిపెండెంట్. ఆడదు నాలుగు చోట్ల పనిచేస్తుంటే
పని చేస్తే
నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారా. మీ ఆవిడ హెడ్ మాస్టర్ గారి ఇంట్లో పనిచేస్తుంది కదా, నీకు తెలుసో తెలియదో గాని హెడ్ మాస్టర్ గారికి మీ ఆవిడకి.
నీలాంటి మగాళ్ళు ఉండబట్టే లోకంలో ఆడోళ్ళు కిరసనాయలు పోసుకుని ఉరి పోసుకుని చచ్చిపోతున్నారా. నా బలం గురించి మాట్లాడే హక్కు నీకెక్కడిదిరా? పేగులు తీసేస్తాను నా యాల పోగలిగే.
మావా, నా మీద నీకెంత నమ్మకం?
పోసి పిచ్చిదానా, నిన్ను నమ్మకపోతే ఎవరిని నమ్మమంటావే? నేనేమన్నా శ్రీరామున్నా ఎవడో ఏదో కూశాడని సీతను తీసుకెళ్లి అడవిలో వదిలేయడానికి? ఆ రాముడు నిప్పును నమ్మాడు, కానీ సీతను నమ్మలే. సీత తప్పంట, నిప్పు ఒప్పంట. నిప్పులో దూకితే సీత ఒప్పయిందంట. అదొక రామాయణం అంట, ఇదొక దేవుడు అంట. మొగుడుని అనుమానించే పెళ్ళాం, పెళ్ళాన్ని అనుమానించే మొగుడు, వాడు అసలు మొగుడు పెళ్ళాలు కానీ గారు.